Hello, welcome to C T T Chegu the traveller. ఈరోజు మనం INDIRA GANDHI ZOOLOGICAL PARK వెళ్తున్నాం బై బస్. అండ్ మీరు మా వీడియోస్ చూస్తానని తెలుసు, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అండ్ వీడియోస్ చేయడానికి ఇంకా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అండ్ మన బస్సులో ఇందిరాగా మన జూ పార్క్ దగ్గర దిగేసాం ఇప్పుడే, జస్ట్ now. And మీకు తెలిసిందే, zoo park INDIRA GANDHI ZOOLOGICAL PARK వైజాగ్లో ఉంది. మనం ఇప్పుడు ఈ జూ పార్క్లో ఏ యానిమల్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి అన్ని చూపిస్తాం. ఇది ఎంట్రన్స్ గేట్ అనమాట, INDIRA GANDHI ZOO PARK. And ఈ గోడ మీద పెయింటింగ్స్ చాలా బాగున్నాయి. ఆ డియర్ వచ్చి కృష్ణ జింక, బ్లాక్ బక్ అంటారు దాన్ని. ఇది టికెట్ కౌంటర్స్. అడల్ట్ చైల్డ్కి అందరికీ టికెట్ తీసుకోవాలి. ఫోర్ ఇయర్స్ నుంచి తీసుకోవాలి. ఫోర్ ఇయర్స్ చైల్డ్కి వచ్చేసరికి అక్కడ రేట్స్ ఉంటాయి చూడండి, నాకు కూడా తెలియదు. సెవెంటీ, థర్టీ, ఫిఫ్టీ అని ఉన్నాయి. ఫారినర్స్కి అయితే టూ హండ్రెడ్. అండ్ గోడ పెయింటింగ్స్ మాత్రం చాలా బాగుంది. ఈ చీతా బొమ్మ అయితే మాత్రం చాలా రియలిస్టిక్గా అనిపించింది, బాగా నచ్చింది. లోపలికి వచ్చాం. ఈ వెహికల్ వచ్చేసరికి యానిమల్ రెస్క్యూ వెహికల్ అనమాట. ఎక్కడైనా యానిమల్స్ ఉన్నాయని చెప్తే రెస్క్యూ వస్తుంది. ఇది జూ పార్క్ ఉన్న మన మ్యాప్. ఈ మ్యాప్ చూసుకుని మనం వెళ్ళాలి. మనం ఇప్పుడు రైట్ నుంచి వెళ్ళి లెఫ్ట్ నుంచి వద్దాం. ఇది వచ్చి నేచర్ బాగా కాపాడతారమ్మా ఇక్కడ. మనం లెఫ్ట్ నుంచి వెళ్తున్నాం. ఇది వచ్చి బ్లాక్ స్వాన్, నల్ల హంస. ఇది మనం ఫస్ట్ ఎలాగంటే మనం ఫస్ట్ వెజిటేరియన్ నుంచి నాన్ వెజిటేరియన్కి వద్దాం, ఓకేనా? ఇది వెజిటేరియన్, ఫస్ట్ వెజిటేరియన్ వైపు వెళ్ళి తర్వాత నాన్ వెజిటేరియన్కి వద్దాం. హాస్ట్రిచ్ తెలిసిందే, హాస్ట్రిచ్ వచ్చి అందరికీ తెలిసిందే. అందరికన్నా పెద్ద గుడ్డు ఏదైనా పెడతంటే ఇది హాస్ట్రిచ్. దాని కన్ను చూడండి ఎలా ఉందో, దగ్గర పెడతాను. ఆ పీక, ఆ కాలుతో కానీ తల మీద కొట్టిందంటే తల రెండుగా చీలిపోద్ది, కన్ఫర్మ్. ఇది మన రైనోసరస్, సింగిల్ రైనోసరస్ ఉంది వైజాగ్లో. వైజాగ్ జూలో రైనోసరస్ సింగిల్ రైస్ ఒకటే ఉంది. అండ్ నేను నా జీవితంలో ఎప్పుడు చూద్దాం అనుకుంది క్యాంగారు. అందరికీ చూడాలనుకుంటారు, కానీ ఇది క్యాంగారులో ఒక జాతి, వాలన్ బీ అంటారు. వైజాగ్లో రీసెంట్గా యాడ్ చేశారు ఇది. ఎవరైనా వైజాగ్లో ఉండి చూడలేకపోతే దగ్గరికి వెళ్ళి చూడండి. నాకు మరీ దగ్గరగా లేదు, దూరంగా ఉంది. సో జూమ్ చేసి అలా పెట్టాను. వాలన్ బీ అంటారు దీన్ని. క్యాంగారు జాతే, సేమ్ పౌచ్ ఉంటుంది, బేబీ లోపల పెట్టుకుంటుంది, జంప్ చేసి వెళ్తుంది అనమాట. టాక్ కూడా అలాగే ఉంటుంది. అండ్ ఇది ఈము కోడి. ఈ కోడి చాలామంది చూసుంటారు. ఆస్ట్రిచ్ తర్వాత అతిపెద్ద గుడ్డు పెట్టేది ఈ కోడి మాత్రమే. అది చూడండి, అదేం ఆలోచిస్తుంది.
ఓడి అమ్మ ఏం చూపురు అది. ఇది ఈము గుడ్డు అనమాట. అక్కడ గుడ్డు పెట్టి ఉంటే చూశాను, బాగుంది కదా.
అది ఈము ఎగ్.
గ్రీన్ కలర్లో గుడ్డు, గ్రీన్ కలర్లో ఉంటుంది అనుకోటి ప్లస్ పాయింట్. మనం ఇలా బై వాక్ వెళ్ళామంటే ఓన్లీ వెజిటేరియన్ వస్తాయి. ఇది బొమ్మ, బొమ్మ జిరాఫ్.
ఇది ఇది
ఇది రియల్ జిరాఫ్.
ఇది
దీనికి చెట్టు ఫీలింగ్ ఇవ్వాలని చెప్పి చెట్టు ఒక కొమ్మని తీసుకొచ్చి అక్కడ కట్టేస్తారనమాట.
ఎక్క
కట్టేస్తే అది వచ్చి తినేస్తుంది. రెండు జిరాఫ్లను, ఒక మేల్ ఒక ఫీమేల్. రీసెంట్గా ఒక చనిపోతే ఒకటి మళ్ళీ కొత్త తీసుకొచ్చి పెట్టారు. ఆ లాస్ట్లో దాని షెడ్ అనమాట. రెండు ఉన్నాయి, మేల్ అండ్ ఫీమేల్. చెట్టులోంచి ఆకులు మాత్రం చెట్టు ఫీల్ రావాలని చెప్పి కట్టి పెట్టినట్టున్నారు, లేకపోతే కింద పెట్టినా కూడా తా తినలేవు కదా, దానివల్ల బాగున్నది.
ఎక్కకూడదని.
ఇది వచ్చేసరికి ఒక కొంగ జాతి అంట. చూసిన వెంటనే ఏ నా నా హైట్ ఉంటుంది, దగ్గర సిక్స్ ఫీట్ ఉంటుంది కొంగ. ఇది కొంగ పేరు వచ్చేసరికి సరస్ క్రెయిన్. ఇంగ్లీష్లో కొంగ అంటే క్రెయిన్ కాబట్టి. వచ్చింది, దగ్గరికి వచ్చింది.
ట్రైన్
దగ్గరికి వచ్చి బకెట్లో చేపలు ఉన్నాయి, చిన్న చేపలు, అవి తింటుంది.
బర్డ్
చూపిస్తాను చూడండి. ఓడి అమ్మాయి ఎంత ఉందరా అబ్బా, ఆ రెక్క ఒక చెయ్యి అంత ఉంటుంది.
ఏ తింటుంది నేను అది.
చేపలు తింటుంది, బకెట్లోంచి చేపలు తింటుంది.
ఎంత పెద్ద ఉంది?
బాగుంది చూడడానికి. నాకు ఇప్పుడు దాకా
ఎంత పెద్ద ఉంది?
ఆ స్వాను, వాలన్ బి ఇవన్నీ కాదు, ఇది నచ్చింది నాకు,
నీకన్నా పెద్ద ఉంది.
బాగుంది ఇది. ఇది వచ్చి కనిదంటారు నిలిగి. నాకు ఇక్కడ ప్లస్ ఏమనిపించింది అంటే అక్కడ తల్లి పిల్లలకు పాలిస్తుంది, చాలా న్యాచురల్గా అనిపించింది.
తెలుగులో వీటిని కణితులు అంటారు. కణితులు తెలుగులో కణితులు అంటారు. అది తల్లి పాలు తాగుతుంది అక్కడ, బకెట్లో పాలు తాగుతుంది.
ఇలాంటి షాట్లు చాలా రేర్గా దొరుకుతాయి, ఎవరో అనుకుంటే కానీ దొరకవు. అక్కడ చూడండి, కాలు మోకాలు వేసుకొని పాలు తాగుతుంది, వెనకాల నుంచి ఇంకోటి తాగుతుంది.
కనిపించిందా?
బాగా అనిపించింది, బాగా అనిపించింది. తల్లి ప్రేమ తల్లి ప్రేమ ఎక్కడన్నా కూడా. ఇది వచ్చి సాంబార్ డియర్. దీనికి వచ్చి ఏమైందో దీనికి కన్ను దగ్గర ఏదో అయ్యింది. ఒళ్ళంతా లోపల చాలా ఉంటాయి కదా, చాలా డియర్స్ ఉంటాయి లోపల. ఆ డియర్స్కి డియర్స్కి ఫైట్ జరిగి ఒళ్ళంతా గీతలు గీతలుగా అయిపోయి చూడండి దానికి ఒళ్ళు ఎలాగైపోయిందో. కన్ను దగ్గర కూడా ఏదో దెబ్బ వచ్చేసింది. సాంబార్ డియర్ అంటారు దీన్ని. చూడండి, ఇన్ని సాంబార్ డియర్స్ మధ్యలో అన్నిటికీ గొడవలు జరుగుతాయి ఫుడ్ కోసం. ఫుడ్ కోసం గొడవ జరిగినప్పుడు గీతలు గీసుకుంటాయి. ఇది వచ్చి మన బాహుబలి. బాహుబలి అంటే బాహుబలిలో ఉండేది ఉన్నపోతు, అది బైసన్ బఫేలో. అది చూడండి ఎంత ఉందో.
ఇక్కడ నుంచి మనం ఇదే కృష్ణ జింకలు, బ్లాక్ బక్ అంటారు దీన్ని, కృష్ణ జింకలు ఇవి. ఇందులో ఏ ఒక్క జింకను పట్టుకున్నా కూడా తీసుకెళ్ళి జైలు వేసేస్తారు. ఇవే కృష్ణ జింకలు అంటే, మన చుక్కల జింకలు కాదు.
స్నేకే చూద్దాం. ఇక్కడ స్నేక్ ఉంది చూడు, అక్కడ ఉంది స్నేక్
ఎప్పుడు మనం అక్కడ దాకా నాన్ వెజ్ వెజిటేరియన్స్, ఇక్కడ నుంచి వెజ్ నాన్ వెజ్ రెండు కలిపి ఉంటాయి. ఇవి వెజ్ నాన్ వెజ్ రెండు కలిపి ఉంటాయి. ఇందులో ఇందులో ఏమి లేదు అనుకుంటా, కానీ ఇందులో ఏదో ఉందని చెప్తున్నారు, కానీ ఏమి లేదు. వాటర్ మానిటర్ లిజార్డ్ అంట. అదిగోండి ఆ చెట్టు పైన చూసారా, కనిపిస్తుందా? అదిగోండి అదిగోండి తోక పైన కూర్చొని ఉంది. ఉడుము, పెద్ద ఉడుము, వాటర్ లిజార్డ్,
కనిపించిందా? Monitor lizard.
water lizard. ఇది వచ్చేసరికి తెలిసిందే కొండ చిలువ, పైథాన్. నాకు ఏమంటే ఇలా కనిపించింది, పైథాన్ అక్కడ పడుకుని ఉంది పైన. నార్మల్గా మనం లేనప్పుడు, జనాలు లేనప్పుడు ఫుడ్ పెడతారు. దీనికి ముందుగానే ఫుడ్ వేసేసి వెళ్ళిపోయినారు. ఆ ఫుడ్ ఏంటంటే మన కోడి, బతికున్న కోడి తీసుకొచ్చి వేసేసారు. అది ఎగరలేదు బయటికి. అది రెండు నాలుగు నాలుగు ఉన్నాయి, రెండు పైథాన్లకి నాలుగు కోడ్లు. అవి ఒకటి ఒకటి, ఇంకోటి ఇందా చూపించాను కదా ఒకటి, రెండు కోడ్లు, రెండు పైథాన్లు నాలుగు కోడ్లు. ఇది వచ్చేసి నీటి ఏనుగు. రీసెంట్గానే వైజాగ్లో నీటి ఏనుగుకి బిడ్డ పుడితే తీసుకెళ్ళి దాన్ని రైల్లో వదిలేశారు బిడ్డను మాత్రం, తల్లి మాత్రం ఇక్కడ ఉండిపోయింది. ఒక ఒక వన్ ఇయర్ బ్యాక్ అనుకుంటా తీసుకెళ్ళి వదిలేశారు.
కనిపించిందా? ఏనది?
ఈ ఎలుగుబంటి గురించి ఒక విషయం చెప్పాలి. రీసెంట్గా వైజాగ్లో ఈ ఎలుగుబంటి ఫుడ్ పెడతారు కదా, వాళ్ళని చంపేసింది ఈ ఎలుగుబంటి.
ఇక్కడ చంపేసింది.
అది డోర్ చూ డోర్ ఓపెన్ ఉండేసరికి చూసుకోలేదు, ఆయన వచ్చేసాడు లోపలికి, కొట్టి కొట్టి చంపేసింది.
ఇదే ఇదే ఇదే
ఇది ఆ ఎలుగుబంటి. ఈ ఎలుగుబంటి వల్ల ఒక మనిషి చనిపోయినాడు. కానీ ఆయనది తప్పు, డోర్ క్లోజ్ చేసుకోవాలి కదా, డోర్ క్లోజ్ చేసుకోకుండా వచ్చేసాడు కాబట్టి చనిపోయినాడు.
వెళ్ళు తాత పాటు వెళ్ళు.
దీన్ని ఏం చేయలేం, తన ఆత్మరక్ష అంతే. ఇది తోడేలు. నాకు తెలిసి నేను చెన్నై జూలో ఒకసారి చూశాను అంతే, మళ్ళీ వైజాగ్ జూలో ఇదే ఫస్ట్ టైం చూడడం. తోడేలు ఎప్పుడు బయట రాదు, గుంపుగానే ఉంటుంది.
ఫాక్స్,
అది పడుకుంది అక్కడ, మూడు మూడు ఉన్నాయి, ఇక్కడ రెండు, వెనకాల ఒకటి తోడేలు.
వుల్ఫ్.
మీకు తెలిసిందే కదా, ఒక జ ఒక గుంపుగా బతుకుతాయి అన్నమాట తోడేళ్ళు. అండ్ ఇక్కడ నుంచి మనం అడవి పిల్లి, నార్మల్గా క్యాట్స్ అందరికి తెలుసు, కానీ అడవి పిల్లి చాలా మంది చాలా తక్కువ మంది చూసి ఉంటారు.
దీని అడవి పిల్లి.
ఇది అడవి పిల్లి అనమాట.
ఆహా, అడవి పిల్లి, జంగి పిల్లి వేరు.
చూడడానికి మన పిల్లిలాగే ఉంటుంది. ఇది మీర్ క్యాట్. మన టిమాన్, టిమాన్ అని పుంబా ఎనిమంది తెలుసు లయన్ కింగ్లో. ఇది మన టిమాన్.
ఇదే మీర్కేట్ అంటారు దీన్ని. టిమాన్, లయన్ కింగ్లో ఉండే టిమాన్ ఇది. మేము ఆడుకుంటాం చూడండి ఆ ఇసుకలో. అవి మూడు ఉన్నాయి నాకు. వెనకాల ఒకటి ఉందా, ఇక్కడ ఒకటి, అది వెనకాల ఒకటి ఉంది ఒకటి, ఇక్కడ ఒకటి రైట్లో ఒకటి ఉంటుంది. మాకు అందరికి ఫోజులు ఇస్తున్నాం ఫోటోలకి. అది దగ్గరికి వచ్చింది. ఇదిగో అక్కడ ఒకటి ఉంటుంది, అక్కడ ఇంకోటి ఉంది. మొత్తం మూడు. ఇది మాత్రం కొత్తగా అనిపించింది. కామన్ స్క్విరల్ మంకీ అంట, ఉడత మంకీ అంట, ఉడత సైజులో ఉండే మంకీ. బాగుంది చూడడానికి కూడా, మొహం కూడా వెరైటీ కనిపించింది. ఇవన్నీ కొత్త కొత్తగా యాడ్ చేశారు. ఇవంతా గ్లాస్ ఫ్రేమ్లు అనమాట. రీసెంట్గా వైజాగ్ జూలో కొత్త కొత్తగా యాడ్ చేసిన జంతువుల్లో ఇవి ఉన్నాయి. ఇవన్నీ కొత్త కొత్తగా యాడ్ చేశారు, బాగున్నాయి. ఇదేదో వెరైటీగా అనిపించింది. ఇప్పుడు దాకా ఎప్పుడు చూడలేదు కూడా నేను. నేను చాలా ఇప్పుడు మనం జూస్ జూలన్నీ మనం చూస్తూనే ఉంటాం ఆ టీవీస్లో కూడా, కానీ ఇది మాత్రం కొత్తగా అనిపించింది, బాగుంది. ఇప్పుడు non vegetarians, lion, lion king, lion the animal. అదిగో ఇప్పుడు టైం నార్మల్గా ఫైవ్ అయిపోయింది. ఫైవ్ అయిపోయేసరికి ఏమవుద్దంటే వీళ్ళందరికీ ఫుడ్ పెట్టే టైం అనమాట. సో అన్ని యానిమల్స్ తన గేట్ దగ్గరికి వెళ్ళి వెయిట్ చేస్తున్నాయి, డోర్ ఓపెన్ చేస్తే నాకు ఫుడ్ పెట్టండి అని. అందువల్లే మనం అన్నీ లేసి ఉండదు చూస్తున్నాం. నార్మల్గా జూకి వెళ్తే అన్నీ పడుకుంటాయి, కానీ evening so four thirty four forty five ఆ టైం కానీ నాన్ వెజిటేరియన్ దగ్గరికి వెళ్ళానంటే ఇలాగా కార్నివరస్ యానిమల్ దగ్గరికి, ఓన్లీ మాంసం తినే దగ్గరికి వెళ్తే ఇవన్నీ లేచి తిరుగుతుంటాయి.
చిన్న
లైన్ చూడండి ఎంత ఉందో, ఓడి అమ్మ. ఫుడ్ పెడితే వెళ్ళి తిందామని వెయిట్ చేస్తుంది గేట్ దగ్గర. డోర్ ఓపెన్ చేస్తే వెళ్ళి తినేద్దామని. ఫైవ్ ఓ క్లాక్కి ఫుడ్ పెడతారంట. వెయిటింగ్ చూడండి, లోపలికి వెళ్ళి వెయిట్ చేస్తుంది ఓ అనేస్తా. నెక్స్ట్ అక్కడ నుంచి అక్కడ లైన్ దగ్గర ఉన్నప్పుడు సౌండ్ వస్తుంది. ఇది ఇది అరిసేస్తుంది గట్టిగా, వైట్ వైట్ టైగర్. ఓ అమ్మ ఎంత ఉంది అబ్బా, ఎలా వస్తుంది. ఆహా అరుపు అరుపు, రెండురా తినేస్తానంటుందంట. రెండు కళ్ళు సరిపోవట్లేదు చూడ్డానికి. దాని వాక్ కూడా ఒక గంభీరంగా నేను రాజును అన్నట్టు నడుస్తుంది చూడండి. అది అమ్మాయి షార్ట్ నార్మల్ కెమెరా ఉంటే నా కత్తిలా ఉంటుంది.
అంతే,
ఈ ఇందాక నుంచి ఆ పక్కి ఈ పక్కి ఆ పక్కి ఈ పక్కి తిరగతానే ఉంది.
వైట్ టైగర్.
ఎందుకు తిరుగుతుందో అర్థం కావట్లే, కానీ కాళ్ళు నొప్పి రాకుండా తిరుగుతుంది. ఇది కూడా ఫుడ్ కోసం వెయిటింగ్ అనుకుంటా.
ఇది మన బెంగాల్ టైగర్. నేను నా జీవిత చరిత్రలో ఇప్పుడు దాకా ఎన్ని జూలు చూసానో అన్ని జూలు ఇది పడుకునే ఉంది. ఫస్ట్ టైం నేను లేచి నిల్చుని చూడడం, ఫస్ట్ టైం నేను లేచి నిల్చుని తిరగడం చూడడం నేను ఇదే ఫస్ట్ టైం. అది అమ్మాయి ఎంత ఉందరా అబ్బా. మీలో ఎన్ని మంది బెంగాల్ టైగర్ని లేచి తిరుగుతున్నప్పుడు చూసారో ఒకసారి కింద కామెంట్ చేయండి. నేనైతే ఇదే మాత్రం ఇదే ఫస్ట్ టైం నేను లే బెంగాల్ టైగర్ని చూశాను, కానీ ఎప్పుడు పడుకునే చూడడం తప్పించి లేచి తిరగడం ఇదే ఫస్ట్ చూడడం. ఇది మరి ఇంకా దగ్గరికి వచ్చింది. ఇది కూడా వెయిటింగ్ గేట్ దగ్గర ఉంది చూసారు. ఫైవ్ అయిపోవడం వల్ల లంచ్ అదే మనకి ఎలా భోజనం టైం అయిపోతుందో దీనికి కూడా అలాగే టైం అనుకుంటా. ఆ టైం కోసం వెయిట్ చేస్తుంది, ఫుడ్ పెట్టండిరా అని. ఇది వచ్చేసరికి లిపాడ్ పడుకున్నాను వెయిటింగ్. ఇది మన లియో, లియో వస్తుంది చూడండి, లియోలో సుబ్రహ్మణ్యం.
అయినా
ఎవరైనా లియో విజయ్ ఫ్యాన్స్ ఉంటే కింద సబ్స్క్రైబ్ చేయండి. అదిగో లియో సుబ్రహ్మణ్యం వస్తుంది. ఇది
ఇక్కడికి వస్తుంది.
స్ట్రిప్డ్ హైనా, అంటే గీతలు ఉంటాయి అన్నమాట ఈ హైనాకి, దానివల్ల స్ట్రిప్డ్ హైనా అంటారు దీన్ని. చూడండి కాలు ఇరిగిపోయినట్టుంది, కాదు అదే నా నడక అదే. ఇది మన చింపాంజీ. చింపాంజీ అయితే నా టైం అయిపోయిందని నేను వెళ్ళిపోతాను రా అని చెప్పేసి వెళ్ళిపోతున్నాడు అనిపించింది నాకు, బాయ్ అని. ఇక్కడితో మన వీడియో ఎండ్ చేసుకుంటున్నాను నేను. నైట్ ఈవినింగ్ టైమ్స్ వచ్చాను కాబట్టి నాకు అన్నీ కనిపిస్తున్నాయి. మీరు కూడా అన్నీ చూడాలనుకుంటే బై వాక్ ఈవినింగ్ టైమ్స్ రండి. Subscribe. Thank you.